Hi everyone, welcome to Vanitha's Happy Home. Weight loss జర్నీలో డే థర్టీ మెంతులు హాట్ వాటర్తో డేని స్టార్ట్ చేసేసాను. ఇలా మెంతుల్ని వాటర్లో బాయిల్ చేయకుండా ముందు రోజు నైటే గ్లాస్ ఆఫ్ వాటర్లో మెంతుల్ని సోక్ చేసుకుని ఎర్లీ మార్నింగ్ ఆ వాటర్ని కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలానే ప్రిఫర్ చేస్తాను. కొంచెం చేదుగా ఉంటుంది, అలాగని అస్సలు స్కిప్ చేయకండి. మెంతుల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కొంచెం చేదుగా ఉన్న ఒక టూ త్రీ డేస్ తాగేసరికి ఆ టేస్ట్ అలవాటైపోతుంది. నెక్స్ట్ ఎయిట్ థర్టీ కల్లా వార్మప్ కంప్లీట్ చేసి వన్ అవర్ వాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అందరికీ కామన్గా ఉండే డౌట్, పీరియడ్స్లో వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేయొచ్చా లేదా అని చాలా కన్ఫ్యూజన్ ఉంటూ ఉంటుంది. పీరియడ్స్లో కూడా వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు. కానీ మీరు చేసే వర్కౌట్స్ హై ఇంటెన్సిటీ కాకుండా లో ఇంటెన్సిటీ వర్కౌట్స్ని చూస్ చేసుకోండి, సరిపోతుంది. మెయిన్ మీరు వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేయడానికి కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఇన్ కేస్ కంఫర్ట్గా లేకపోతే వన్ టూ డేస్ స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. కానీ థర్డ్ డే నుండి కంటిన్యూ చేసేయండి. లేదు మీరు ఫస్ట్ డే చేయగలము, మాకంత పెయిన్ ఉండదు అనుకునే వాళ్ళు ఫస్ట్ డే చేసేయచ్చు. సెకండ్ డే థర్డ్ డే మీరు స్కిప్ చేయండి. పీరియడ్స్ టైంలో అందరికీ ఒకేలా ఉండదు కదా, ఒక్కొక్కరం ఒక్కొక్కలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటాము. కాబట్టి మీరు ఎప్పుడు కంఫర్ట్గా ఫీల్ అవుతే అప్పుడే వాకింగ్ ఎక్సర్సైజ్ చేయండి. కానీ టూ డేస్ కంటే ఎక్కువ రెస్ట్ అయితే తీసుకోవద్దు. మెయిన్ ఈ weightloss జర్నీని బ్రేక్ చేసేది పీరియడ్స్ టైంలోనే. ఒక టూ డేస్ రెస్ట్ తీసుకునేసరికి ఇంకొక డే రెస్ట్ తీసుకుందాం అన్నట్టుగా మొత్తం బ్రేక్ చేసేస్తూ ఉంటారు చాలామంది. అస్సలు అలా ఆలోచించద్దు. టూ డేస్ ఎలాగైనా రెస్ట్ తీసుకున్నాం కాబట్టి ఈ థర్డ్ డే ఎలా అయినా వాకింగ్ ఎక్సర్సైజ్ చేయాల్సిందే అన్నట్టుగా మైండ్ని సెట్ చేసుకోండి. అప్పుడు మనం ముందంతా పడ్డ కష్టాన్ని వృధా చేయము. నెక్స్ట్ పీరియడ్స్ టైంలో ఫుడ్ టైమింగ్స్ ఏమీ మార్చాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు డైటింగ్లో ఎలా ఫాలో అవుతున్నామో అదే షెడ్యూల్ ఫాలో అవ్వచ్చు. పీరియడ్స్లో ఫైవ్ లీటర్స్ వాటర్ తాగాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి కనీసం త్రీ లీటర్స్ అయినా కంప్లీట్ చేయండి. అండ్ వాటర్ తాగడం వల్ల మనకి కొంచెం పెయిన్ కూడా రిలీఫ్ ఉంటుంది. వన్ అవర్ వాకింగ్ తర్వాత టెన్ మినిట్స్ ఎక్సర్సైజ్ చేసేసి ఇంకా లెవెన్ కల్లా ఫస్ట్ మీల్ వచ్చేసి రైస్ విత్ తోటకూర ఫ్రై అండ్ అలాగే రసంతో లంచ్ని కంప్లీట్ చేసేసాను. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్తో చేసిన ఒక బిస్కెట్ తీసుకున్నాను. ఇంకా త్రీ ఓ క్లాక్కి స్నాక్స్ వచ్చేసి ఒక ఖర్జూరం అండ్ అలాగే సోక్ చేసిన డ్రై ఫ్రూట్స్. డిన్నర్కి టిఫిన్ ప్రిపేర్ చేసే టైం లేక వన్ యాపిల్తో సిక్స్ ఓ క్లాక్ కల్లా డిన్నర్ని కంప్లీట్ చేసేసాను. That's it for day thirty. మళ్ళా డే థర్టీ వన్లో కలుసుకుందాము. Thank you for watching Vanitha Sagar.